హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లతో పాటు అలాగే పులివెందుల రేట్లు కూడా మళ్ళీ తెలుసుకోబోతున్నాం. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం 29 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ ఈరోజు బాగానే పోయింది, 10,000 రూపాయలు తానంటే స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా మాత్రం 14,000 అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ కూడా ఈరోజు తగ్గింది. ఈరోజు 17,000 మాత్రమే టాప్ రేట్ అయితే అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయంటే 12 టన్నుల 420 కేజీలు అయితే చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే అక్కడ కూడా తగ్గింది. ఈరోజు 14,200 మాత్రమే ఆ మార్కెట్లో రేట్ అయితే పోవడం అయితే జరిగింది, టాప్ రేటు. ఇక చూద్దాం, అన్ని మార్కెట్లో డౌన్ అవుతుంది. బహుశా ఇప్పుడైతే పెరిగే అవకాశాలు అయితే లేవని అంటున్నారు మార్కెట్లో వాళ్ళు.
బహుశా మన వీడియోస్ చూసే వాళ్ళకి ఎవరికి వాళ్ళకి దగ్గరలో ఎక్కడ తోటల దగ్గర కాయలు అయితే కోసినట్టు లేదనుకుంటా. ఎందుకంటే ఖచ్చితంగా మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలిస్తే ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో అంటే చెప్పేవాళ్ళు, అంటే వాళ్ళకి తెలిసి ఎక్కడ దగ్గరలో లేనట్టున్నాయి. ఇక తోటల దగ్గర విషయం అయితే మనకి పెద్దగా ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి చూద్దాం ఎవరైనా కామెంట్ చేస్తేనే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకుని అయితే వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.